అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తగూడెం మండలం ఏంగిమహల్ గ్రామం అండి. ఈరోజు కస్టమర్ ఒక టీషర్ట్ ఇచ్చాడండి. ఈ టీషర్ట్ మీద మీకు మరకలు కనపడుతున్నాయి కదా, ఈ అరటి మరకలండి. అరటికాయ హస్తాలకు వస్తుంటే పడ్డాయని చెప్పి కస్టమర్ ఇచ్చాడు. ఇది మీకు డ్రైవ్ చేసి లైవ్లో చూపిస్తానండి. అలాగే ఇదే కస్టమర్ టాప్ ఇచ్చారు, కనపడుతున్నాయి కదండి మీకు క్లియర్గా. పైన కనపడేమో టీ మరకలండి, కింద ఏమో చూపించండి టీ మరకలు అండ్ కర్రీ మరకలండి. ఇప్పుడు మీకు కూడా లైవ్లో చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఇక ఈ షర్ట్ మీద వాటర్ కొట్టుకోవాలండి. తడి బట్ట ఉండాలి మనం చేసే ఎప్పుడు కూడా. ఇది మామూలుగా నార్మల్ వాటర్ అండి. నెక్స్ట్ మీకు దీని మీద HB 05 అండి. నెక్స్ట్ బూస్టర్ పౌడర్ అండి. తడిదైనా మాత్రం ఉండాలండి, తడి లేకుండా చేస్తే కెమికల్ రియాక్షన్ చేస్తుంది. మనం ఎక్కడెక్కడ వేసామో HB 05 మనం కనబడే చోట ఈ బూస్టర్ పౌడర్ వేసుకోవాలండి. వేసి ఒక 5 నిమిషాలు మనం అలా ఉంచేస్తే మీకు మరక స్పీడ్గానే పోతుందండి, పెద్ద టైం ఏం తీసుకోదు. మనం ఇప్పుడు ఇలా వేసింది ఏం చేస్తామంటే పక్క పెట్టేద్దామండి. ఇప్పుడు ఇంత ఈ షర్ట్ మీద HB 05 booster powder వేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మీకు ఎలా ఉందో చూపిస్తాకి చేస్తున్నాను చూడండి. చూడండి, ఏం కనపడతలేదు, లైట్గా కనపడుతుంది చూసారు కదా. ఇదిగో మీకు అది కూడా లేకుండానే చేసి చూపిస్తాను. ఇది లైట్గా ఉంది మీకు, అది కూడా 1% చూసారండి.
ఇలాంటప్పుడు మీకు పోతుంది, రఫింగ్లో పోతుంది. ఇందా మనం రఫింగ్ కూడా చేయలేదు, అవి వేసి వదిలేసామండి. ఈసారి చూడండి, నేను కనబడుతున్నాను. తీయమ్మ బాబు దగ్గర తీ, నేను కనబడుతున్నాను. ప్యూరు, ఎక్కడ చిన్న డాగ్ లేదండి. మామూలు వాటర్ అనేది ఇలాగా తడిదనం ఉండాలి. మనకి ఎక్కడెక్కడ ఉన్నాయో డ్రాప్స్ చూసుకుని అంతా ముందు తడిపేసుకోవాలని బట్ట. తడి బట్ట చేస్తున్నప్పుడు కూడా మనం ఇప్పుడు నేనే చేయాలండి, ఎండలో చేయకూడదు. ఇదంతా కూడా టీ అండ్ కర్రీ మరకలు అయ్యమాట. ఫంక్షన్లో కర్రీ మరకలు అయిపోయినాయి, మీకు కనబడుతున్నాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ వైట్ కలర్ స్టెయిన్ రిమూవర్ అండి. వైట్ బట్టలకి ఇది వాడవలసి ఉంటుందండి. మీకు చేసి చూపిస్తాను. ఇంకా కనబడుతుంది కదండి. జస్ట్ అలా తగిలిస్తే సరిపోద్దండి, ఎక్కువ పని ఏం లేదు. ఇప్పుడు రఫింగ్ చేస్తానండి. లైట్ అయింది కదా, మళ్ళీ వేసుకుంటున్నానండి. ఇలాగ మీకు హ్యాండ్ వాష్ బెటర్ అండి, బ్రష్ కన్నా హ్యాండ్ వాష్ బెటర్. కెమికల్ అక్కడ ఉంటే తప్ప పక్కకు పోతుంది, అదే బ్రష్ అనుకోండి పక్కకు పోతుంది. ఇలా చేయడం వల్ల మీకు అటు ఇటు ఇలా వెళ్ళగంట వల్ల స్పీడ్గా పోయే అవకాశం ఎక్కువ అండి. చూడండి, చాలా డల్ అయింది చూసారా. ఇంకొకసారి వేద్దామండి. చాలా బాగుంది, ఇంకా లైట్గా ఉందండి. ఈ లైట్గా ఉన్నదానికి మరి ఈసారి మీకు ఆయిల్ గ్రీజ్ చేస్తానండి, వేరే కెమికల్ దీనికి సంబంధించిందే. లైట్గా ఉంది కాబట్టి ఇదిగోండి ఆయిల్ గ్రీజ్.
ఇప్పుడు మీకు ఆయిల్ గ్రీజ్ వేసాను కదండి. వేసిన తర్వాత చాలా మట్టుకి 99% పోయింది, ఇంకా 1% ఉందండి. అది కూడా మీకు వాషింగ్లో పోతుందండి, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ యూజ్ చేస్తాను మీకు వైట్ క్లాత్. దీనికి కూడా వైట్ క్లాత్ అండి, టీ మరక. దీనికి కూడా మీకు వైట్ క్లాత్ పెట్టుకోవాలండి. చూడండి డల్ అవుతుంది చూసారా, మీకు స్పీడ్గానే అవుతుందండి. చూడండి ఇందాక ఇప్పటికి మీకు చూడండి ఒకసారి ఎంత డల్ అయిందో. వీడియో చూపించామా బాబీ, డల్ అయిందండి. ఇప్పుడు ఒకసారి మీకు రఫింగ్ చేసి చూపిస్తాను. ఎక్కువ అనకూడదు, ఎందుకంటే దీనికి సిప్స్ వర్క్ చేసుకున్నారు కాబట్టి మనం ఎక్కువ రఫ్గా లైట్గా ఎలా అంటే సరిపోతుంది. ఇందాక టీ మార్క్ అని చెప్పాం కదండి, ఇది కనబడుతుందని ఏం కనబడతలే మీకు. ఇది లైట్ కనబడుతుంది అనుకుంటున్నారా, ఇది వాషింగ్లో పోతుందండి. 99% ఏం కనబడతలేదు. చూపించమ్మా వీడియో చూపించు, ఓకేనండి. నెక్స్ట్ వేరే భాగం చూపిస్తాను మీకండి. కర్రీ మరకండి కనపడుతుంది కదండి.
ఇంకా వంటకాడికి వెళ్ళాను ఇంకా.
దీనికి కూడా వైట్ క్లాత్ ఉపయోగిస్తున్నానండి.
ఫ్యాన్ అయిపోయింది అసలు.
సేమ్ ప్రాసెస్, ఇది కూడా రఫింగ్ చేయాలండి. దేనికైనా రఫింగే బెటర్ మీకు. ఇందాక కొద్దిగా డల్ అయిందండి. ఆయిల్ గ్రేజ్ అండి.
ఇదిగోండి, ఇంకా మనకు కనపడుతుంది కదా. ఇదేండి రెండో భాగం, ఇది కనపడుతుంది చూడండి. ఈ భాగం చేసిన తర్వాత మీకు ఈ భాగం చేస్తాను. చూసారేనా ఎలా పోయిందో? మీకు ఎక్కడ కనబడుతుంది, మీకు చూపించడం కోసం ఉంచానండి ఇది. ఇప్పుడు ఈ భాగం కూడా పోతుంది చూడండి. చూసుకోండి, పోయింది. అవునా? ఇప్పుడు ఈ భాగం ఉంది కదా, ఈ భాగం కూడా చేస్తాను. ఈ భాగం అయిన తర్వాత ఈ భాగం మీకు చూపించాను, లాస్ట్ క్లైమాక్స్లో చూపిస్తాను అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఈ భాగం కూడా మీకు చేసి చూపిస్తాను. మీకు ఏమి ఉండదండి, ఈ రెండు ఉంటే వైట్ బట్టలకి white cloth, stain remover and oil grease, ఈ రెండు ఉంటే మీకు వైట్ బట్ట మీద ఇంకు కానీ ఏ మరకన పన్న ఉంటే అన్నీ పోతాయి. మీకు టెన్షన్ అవసరం లేదు. మీరు ఇంట్లో ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. మీ డ్రైవర్ షాప్ కూడా అవసరం పని లేదండి. మీరు ఇంట్లో ఉంటేనే కెమికల్ మీ దగ్గర ఉంటే ఇంట్లో ఏ బట్టలు చేసుకోవచ్చు. అదే కలర్ బట్ట అనుకోండి, HP 05 booster powder, ఈ నాలుగు మీ ఇంట్లో ఉంటే మీరే డ్రైవర్ చేసుకోవచ్చు తప్ప డ్రైవర్ షాప్లో కూడా ఇవ్వనవసరం పని లేదండి. సేమ్ ఇదే ప్రాసెస్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు పోయింది చూసారండి, లైట్గా కనబడుతుంది. లైట్ కూడా మీకు వాషింగ్లో పోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. లైట్కి పసుపు కనపడుతుంది కదండి, ఇది మనం వాష్ చేసి ఎండలో వేస్తే ఈ ఎండ తేలిపోతుంది. కానీ మనకి దీనికోసం స్పెషల్ ఏంటంటే దీని పేరు NT200. దీని మీద డ్రాప్ చేస్తాను చూడండి. డ్రాపింగ్ చేస్తాను చూడండి.
చిన్న డాగ్ కూడా మీకు అసలు ఏం కనపడదండి. అసలు ఇది అయిపోయిన అవసరం లేదు, కానీ ఏంటంటే మీకు చూపించడం కోసం. చూసారా, అప్పుడు ఇప్పుడు తేడా కనపడుతుంది కదా మీకు. ఇదేం కదా, ఇది ఓన్లీ దీనిలో మెరుపు తప్పదని ఏమీ కదండి, ఇలా ఉంటుందండి. చూసారు కదండి, పొద్దున ఈ భాగంలో అరటి మరకలు ఉన్నాయి. మీకు తల చూపిస్తాను కదా, ఇప్పుడు ఐరన్ చేసే ముందు మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ భాగంలో చూడండి, ఎక్కడ చిన్న డాగు లేదు. మీకు కలర్ బట్ట మీద HB05 and booster powder ఈ రెండు ఉంటే అంటిక మరక కానీ ఏ మరక అయినా సరే ఈజీగా పోతుంది, భయపడిన అవసరం అయితే లేదు. 100% నేను ఫుల్ గ్యారంటీ అండి. ఉదయం మీకు ఈ సైడు టీ మరకలు చెప్పాను చూసారండి, ఎక్కడ ఏం కనపడతలేదు. అలాగే మీకు ఈ సైడ్ చేసిన పొద్దున ఉదయం చూడండి, ఇదంతా ప్యూర్ వైట్గా ఉంది. ఇదంతా కూడా పొద్దున అంటే కర్రీ మరకలు చెప్పాను, కర్రీ మరకలు కూడా చేశానండి. అంటే ఈ కస్టమరు టీ షర్టు ఈ గోను కూడా కస్టమర్ ఒక అతను ఇతను ఏం చెప్పాడంటే ఓన్లీ డ్రై వాష్ చేసి చూపించండి, ఐరన్ చేసుకోమని చెప్పాడు. దాని చేత మీకు ఐరన్ చేయడం లేదు.
Please subscribe for more videos.